హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ముప్పై రూపాయలు, ఉజాలా ఇరవై రూపాయలు, వరి ఇరవై రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ నూట పది రూపాయలు, వైట్ బీన్స్ అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా నాలుగు వందల రూపాయలు, పొట్లకాయ ఇరవై ఐదు, పచ్చిమిర్చి ఎనభై రూపాయలు, రెడ్ కోస్ పదహైదు రూపాయలు, క్యాప్సికమ్ ఇరవై ఐదు రూపాయలు, బజ్జీ పదహైదు రూపాయలు, బెండకాయ ఇరవై ఐదు, అల్లం నూట ముప్పై రూపాయలు, దోసకాయ పది రూపాయలు, బీరకాయ ముప్పై ఐదు రూపాయలు, సొరకాయ ఇరవై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర ఇరవై ఐదు, పన్నీరు కాకర ముప్పై, sweet corn A one grade అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా ఆరు వందల రూపాయలు, మునక్కాయ ముప్పై, గుమ్మిడికాయ పద్దెనిమిది రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా రెండు వందల రూపాయలు, క్యారెట్ ఎనభై రూపాయలు, టమాటా ఏ వన్ గ్రేడ్ అయితే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందల రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంటుంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన రైతు సోదరులందరికీ విజ్ఞప్తి, మార్కెట్ సందర్భంగా ఫెస్టివల్ ఉండడంతో మార్కెట్ ఈవినింగ్ నైట్ టైమ్స్లో రద్దీగా ఉంటుంది కాబట్టి మన మార్కెట్కి ఎవరైనా సరుకులు వేసేటట్టుంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లోపల వచ్చి మెటీరియల్స్ హాజరు చేయాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు. జై హింద్.